రామాయణం ఒక మహాకావ్యం మాత్రమే కాదు, ఇది జీవితం నేర్పే ఒక గొప్ప పాఠశాల. దంపతుల జీవితం అనేది ఒక అందమైన ప్రయాణం. ఈ ప్రయాణాన్ని ఎలా సాగించాలో రామాయణం మనకు చెప్పింది. సీతాదేవి భర్త రాముని వెంట అరణ్యంలోకి వెళ్ళింది. రాముడు సీతను రక్షించేందుకు రాక్షసులతో యుద్ధం చేశాడు. ఇది నిస్వార్థ ప్రేమకు ప్రతీక. భార్య భర్తల మధ్య నమ్మకం ఉండాలి. సీతకి రాముడిపై, రాముడికి సీతపై ఉన్న నమ్మకం వాళ్ల బంధాన్ని మరింత బలపరిచింది. అరణ్యంలో వచ్చిన కష్టాలు, లంకలో బంధించబడిన సీతమ్మవారు, అందులో ఆమె చూపిన ఓర్పు, రామునిచే వచ్చిన సహాయం, ఇవి కలిసి ఒక ఆదర్శమైన దంపతుల జీవితాన్ని చూపించాయి. రాముడు తన వ్యక్తిగత బాధను పక్కన పెట్టి ధర్మాన్ని ఎంచుకున్నాడు. కుటుంబ జీవితంలోనూ ధర్మాన్ని అనుసరించాలనే సందేశాన్ని రామాయణం ఇస్తుంది. ప్రేమ, విశ్వాసం, ఓర్పు, ధర్మం ఈ నాలుగు లయబద్ధంగా నడిపితే దంపతుల జీవితం రామాయణంలా పావనంగా మారుతుంది.